ప్రపంచంలో చాలా మంది చాలా సమస్యల పట్ల స్పందించి మరి ఎన్నో కార్యక్రమాల్లో వారి అసువులు కాసినారు. నెల్సన్ మండేలా లాంటి నాయకుడు కానీ, ఇంకా ప్రపంచంలో పేరెన్నికగన్న నాయకులందరూ వారి వారి సమస్యలు, అక్కడున్న పరిస్థితులకు భిన్నంగా పోరాటం చేసి మరి ప్రజాస్వామ్యాన్ని స్థాపించారు. కానీ ఈ రాజ్యంలో, ఈ భారతదేశంలో ఆనాడు కుల వ్యవస్థ, అంటరానితనం, రకరకాల సమస్యలతోని ఈ దేశం సతమవుతున్న సందర్భంలో విద్యనే ఒక ప్రామాణికంగా ఎంచుకొని భార్యాభర్తలిద్దరూ మనందరికీ విద్య నేర్పే కార్యక్రమం చేపట్టారన్నమాట. నేను చెప్పలే, బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఈ మాట వారి జీవిత చరిత్రలో రాయడం జరిగిందన్నమాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి సోదరులారా, మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను, దేశ నాయకులందరూ వారి ఆస్తులు లేదా వారికి ఉన్న అవకాశాలను వదులుకొని పెద్దలు జిల్లా ఎస్పీ సిటీ గారు మరి వీరులుగా గుర్తింపు పడ్డ మనమందరం మరి వారి అడుగుజాడల్లో నడిచే ప్రయత్నం చేసి మనం ఇంకొకరికి సాయం చేసే ప్రయత్నం చేయాలి. ఆనాడున్న పరిస్థితులలో కూడా వాళ్ళు ముందుకొచ్చి త్యాగం చేసి వారి సమయాన్ని, జీవితాన్ని, ఆస్తిని కూడా మన కొరకు దారపోసిన మహానాయకుల్లో జ్యోతిబా పూలే కూడా ఒకరన్న మాట తెలియజేస్తాను. కానీ ఈనాడు మనం ఏం చేస్తున్నాం? ఇక్కడ ఫంక్షన్కి వచ్చినామా, దండ వేసినామా, వాట్సాప్లో వచ్చిందా, చూసుకుంటారు, పోతారు. నా కోరిక ఏమిటి అంటే మనమంతా బడుగు బలహీన వర్గాలం, అట్టడుగు వర్గాలను మరి చేరదీసిన నాయకుని ఈరోజు మనం ఒక ప్రతిమ భూమి నా వంతుకు ఇద్దరికా, ఒకరికా లేదా నలుగురికా మనం ఎందరికైనా సహాయం చేసి, అది ఆర్థిక సహాయం కావచ్చు, మాట సహాయం కావచ్చు, లేదా రకరకాల సహాయాలు ఉంటాయి. ఆ రకంగా మనం చేసినప్పుడే వారి అడుగు జాడల్లో నడిచినట్టయితే నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈనాడు జ్యోతిబా పూలే 199వ జయంతి సందర్భంగా వచ్చే సంవత్సరం 200 సంవత్సరాలు కాబట్టి నేను ప్రభుత్వ అధికారులను కోరుతా ఉన్నాను, మరి కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నాను, వచ్చేసారి పెద్ద జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని చేయాలని నేను ఈ సందర్భంగా అందరినీ వేడుకుంటా ఉన్నాను. ముఖ్యంగా.
ముఖ్యంగా ఈ భారతదేశంలో మరి చదువు రావటానికి ముఖ్య కారకుడు మరి జ్యోతిబా పూలే. ఈనాడు ఇక్కడ ఉన్న మహిళలందరూ మరి ఆనాడు బ్రిటిష్ రాజ్యం కానీ అంతకు ముందున్న సామ్రాజ్యవాదంలో మరి చదువుకునే అవకాశం లేదు. కానీ ఆ చదువుకునే అవకాశాన్ని కలుగజేసిన గొప్ప వ్యక్తులు మరి సావిత్రిబాయి పూలే మహిళల కొరకైతే అందరి కొరకు కష్టపడి అందరూ చదవాలనే మాట చెప్పి మరి చదువు నేర్పడం ద్వారా మనందరినీ ఒక ఆయుధాలుగా తయారు చేసిన గొప్ప మహా వ్యక్తి మరి జ్యోతిబా పూలే అనే మాట. పెట్టినంత మాత్రాన దేశ అభివృద్ధిలో మరి అంటరానితనంలో కానీ అణగారిన వర్గాలలో కానీ మనం సేవ చేసినట్టు కాదు. కాబట్టి దయచేసి నాయకులంతా ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీరంతా జ్యోతిబా పూలే చేసిన మరి త్యాగాలను, పనులను, వారు చూపిన మార్గాన్ని ఎంచుకొని మనమందరం నడవాలనే మాట మరొకసారి చెప్తూ మరి ఈ కార్యక్రమంలో నాకు మాట్లాడే అవకాశం కలుగజేసిన నిర్వాహకులందరికీ అభినందనలు తెలియజేస్తూ, జర కోర్టులో ఓటు పరిశీలన జరుగుతుంది కాబట్టి ఓట్లు వేసే అవకాశం ఉంది కాబట్టి మేము వెళ్ళాలనుకున్నాం. దయచేసి నన్ను మన్నించవలసిందిగా కోరుతూ మరొకసారి జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా పెద్దలందరికీ జ్యోతిబా పూలేను స్మరించుకుంటూనే జాతికి అంకిత భావంతో పనిచేయాలన్నమాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరి జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాం. Thank you.